Pushpa 2 cinema premiere show నేపథ్యంలో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అల్లు అర్జున్ను A11గా పోలీసులు చేర్చారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా అల్లు అర్జున్ని ఏకిపారేశారు. అయితే మరలా బన్నీ అదే రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ రేవంత్ సర్కార్కు కౌంటర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో పోలీసులు అల్లు అర్జున్కి నోటీసులు ఇచ్చి తమ ఎదుట హాజరు కావాలని ఆదేశించారు. బన్నీ నిన్న చిక్కడపల్లి పోలీసుల ఎదుట హాజరయ్యారు. అదేవిధంగా పోలీసులు బన్నీపై ప్రశ్నల వర్షం కురిపించినట్లు తెలుస్తోంది. 3 గంటల విచారణ తర్వాత అల్లు అర్జున్ మరలా తన ఇంటికి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో విచారణ ముగిసిన తర్వాత అడ్వకేట్ పాతూరి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. అల్లు అర్జున్ను కొంతమంది రాజకీయ పావుగా ఉపయోగించుకుంటున్నారని అన్నారు. పుష్ప సినిమాలో చేసినట్లుగా రేవంత్ రెడ్డి సర్కార్ను కుప్ప కూల్చాలని చూస్తున్నారని బాంబు పేల్చారు. ఆయన వెనుక ఒక శక్తి ఉందని అన్నారు. రేపటి నుంచి వారంలో రేవంత్ సర్కార్ కూల్చేందుకు ప్లాన్లు చేశారని సంచలన ఆరోపణలు చేశారు. ఈ వారంలో బీఆర్ఎస్లు, బీజేపీలు కూడా తమదైన స్టైల్లో రాజకీయాలు చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. అల్లు అర్జున్ ఫ్యామిలీని కాపాడడానికి అపోజిషన్ నేతలు మాట్లాడుతున్నారని, పక్క స్టేట్స్ నుంచి కూడా అల్లు అర్జున్కు సపోర్ట్ చేస్తున్నారని అన్నారు. ఈ క్రమంలో అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు, ఆయన బెయిల్ దొరికాక ప్రవర్తించిన విధానంను బట్టి ఆయన బెయిల్ రద్దు కావడం ఖాయమని, 2-3 రోజుల్లో ఆయన అరెస్టు కావడం ఖాయమన్నారు. ఇదిలా ఉండగా అడ్వకేట్ శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా మాత్రమే కాకుండా సినిమా ఇండస్ట్రీలో కూడా కాక రేపుతున్నాయని చెప్పుకోవచ్చు.